రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Ralo agro genetics YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం రాలో కంపెనీకి సంబంధించిన బేలర్ గురించి, దీనినే రైతులు వాడుక భాషలో గడ్డి కట్టలు చుట్టే మిషన్ అని అంటారు. ఈ బేలర్ వచ్చేసి జపాన్ టెక్నాలజీకి సంబంధించింది. ఈ యంత్రం యొక్క పనితీరు ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ బేలర్ని ట్రాక్టర్ పీటీఓకి అటాచ్ చేసుకొని వాడుకోవచ్చు. ఒక గంటకి వచ్చి దాదాపు 70 నుంచి 80 కట్టల వరకు గడ్డిని కట్టలు చుడుతుంది. గడ్డిని కట్టలు చుట్టినప్పుడు దాని నుండి బయటకి వచ్చినప్పుడు దాదాపు 20 నుంచి 25 కిలోల బరువు ఉంటుంది. ఈ బేలర్ని ఉపయోగించేటప్పుడు ట్రాక్టర్ యొక్క హెచ్పి సామర్థ్యం ఎంత ఉండాలి అంటే దాదాపు 40 నుంచి 50 హెచ్పి గల సామర్థ్యం ఉంటే ఈ బేలర్ని సులువుగా వాడుకోవచ్చు. ఈ బేలర్ ద్వారా గడ్డిని కట్టలు చుట్టడం వల్ల గడ్డి కూడా ఎక్కువగా వృధా కాదు. ఒక రోజుకు రైతుకు దాదాపు 10 నుంచి 12 వేల వరకు లాభం ఉంటుంది. మళ్ళీ ఈ బేలర్లో వాడే దారం కూడా తొందరగా తెగదు. ఈ బేలర్తో గడ్డిని కట్టలు చుట్టడం వల్ల మనకు ఎన్ని రోజులైనా గడ్డి అనేది నిల్వ ఉంటుంది. అదేవిధంగా వర్షానికి, గాలి దుమారానికి కూడా గడ్డి ఎటు కొట్టుకపోదు. ఈ బేలర్ని వాడడం వల్ల రైతులకు ఎంతో కొంత లాభం అనేది ఉంటుంది.